Good morning all. So ఇది మార్నింగ్ మార్నింగ్ వీడియో అనమాట. సో ఇది Friday vlog and Saturday vlog రెండు కలిసి ఉంటాయి, చాలా బాగుంటుంది. మార్నింగే వాకింగ్ అయిపోయింది, అన్నీ చేసుకొని ఈరోజు వాకింగ్ అని మంచిగా ప్రశాంతంగా చేసుకొని స్టాండ్ కూడా తీసుకెళ్ళా. కాకపోతే అక్కడ మనకు కుదరలేదు. వచ్చేటప్పుడు దారిలో యథావిధిగా వంకాయలు టమాటాలు అవి తీసుకుండే, కూరగాయలు ఏం లేవు. సో దానికోసం తెల్ల వంకాయలు తీసుకున్నాను అనమాట. అండ్ ఒక్కొక్కరు ఒకలా పిలుచుకుంటారు, నూనె వంకాయ తెల్ల వంకాయ. సో చిన్న చిన్న వంకాయలు ఏరుకొని చక్కగా తీసుకున్నాను. టమాటాలు వంకాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. మార్కెట్లో తీసుకోకపోతే మనం ఇలా బయట తీసుకుంటే ఫ్రెష్గా ఉంటే ఏ ఏ రోజుకి ఆ రోజుకి వస్తుంది కాబట్టి అందుకని ఈ మధ్యకాలంలో మార్కెట్లో కొంచెం తగ్గిద్దామని ఫిక్స్ అయ్యాను. త్రీ త్రీ డేస్కి అలా తీసుకొని మిగతా త్రీ డేస్ బయట తీసుకుందని ఫిక్స్ అయ్యాను అనమాట. సో అలా ఈ టమాటాలు ఒక అరకిలో అరకిలో వంకాయలు అవి తీసుకున్నాను. ఇంకేదో తీసుకున్నాను అబ్బా, అంతే అవే తీసుకున్నాను. సిక్స్టీ రూపీస్ ఏమైంది అయిందనమాట. టమాటాలు ఇరవై, వంకాయలు నలభై, అరవై రూపాయలు అయినాయి. అవి తీసుకొని పూలు తీసుకొని బనానాలు తీసుకొని చిన్న మట్టి దీపాలు కొబ్బరికాయలు అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసరికల్లా అరౌండ్ నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇంటికి వచ్చి అలా ఒక పది పదిహేను నిమిషాలు కూర్చోపోతే కష్టం, ఎందుకంటే ఒక మూడు ఫ్లోర్లు ఎక్కి దిగి సరికల్లా సగం పని అయిపోతుంది. అందుకనే కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి ఇంట్లో పనంతా శుభ్రంగా చేసుకొని సో మంచిగా పూజ అంతా చేసుకునేసరికల్లా ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అండ్ మన ఛానల్లో బేసిక్గా చెప్పాలంటే అమ్మి ఆర్జే అమ్మి లైవ్ అనేది స్టార్ట్ చేశాను. బేసిక్గా ఎనీ టాపిక్స్ నాకు నచ్చినవి ఇలా వ్లాగ్స్ కంటిన్యూ చేసుకుంటా అలా లైవ్ కూడా కంటి కంటిన్యూ చేద్దామని ఫిక్స్ అయ్యాను. బేసిక్గా మీరేమంటారు కామెంట్ చేయండి. And next
Hi, welcome to my channel. So morning seven forty two అయింది. సో మనం హాట్ వాటర్ తాగేసి సో ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్ళి సో కాసేపు చేసుకుని వచ్చేద్దాం. అండ్ చూపిస్తాను ఇవాళ మ్యాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాను అక్కడ. బట్ ఈ డే టూ డే టూ కాదు డే త్రీ నిన్న కొంచెం అటు ఇటుగా అయింది డైట్, బట్ ఈరోజు డేట్ వేసుకుందాం మనం. సో డే టూలో ఈరోజు నా మార్నింగ్ నుంచి అండ్ నైట్ డిన్నర్ వరకు అన్నీ ప్రాపర్గా సెట్ చేసుకుండే, సో అవన్నీ చూపిస్తాను అండ్ చేద్దాం. సో ఇప్పటికైతే మంచి హాట్ వాటర్, మంచి అనే కాదు కానీ హాట్ వాటర్ తాగేసి కొంచెం మన డైట్ వాటర్ పౌడర్ వేసుకొని చక్కగా ఫాస్ట్ ఫాస్ట్ తాగేసి మనం వెళ్ళాలన్నమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టుండే, అది చూడకపోతే చూడండి. అండ్ కావాలంటే రెసిపీ కంపల్సరీ మీరు కామెంట్ చేయాల్సిందే. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి, డైట్ ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారు, ఫుడ్ ఎలా అంటే, నేను చాలా ఫుడ్ బేసిక్గా ఫుడ్ బాగా తీసుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఫుడ్ తగ్గియాలనిపించింది, సో దానివల్ల ఇవి చిన్ని ప్రయత్నాలు అనమాట. సో ఇప్పటికైతే తాగేసి ఫాస్ట్గా మనం వెళ్దాం. కొంచెం చేదుగా ఉంటుంది, but definitely you like it.
మనం తాగేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాకింగ్లో కలుద్దాం. మూడు ఫ్లోర్ దిగి ఎక్కేసరికల్లా సగం వాకింగ్ అయిపోతుంది బేసిక్గా.
ఇది రెండు రోజులు ముచ్చట. నేను చేసిన పనులే కామన్గానే ఉంటుంది, బట్ మంచి బెస్ట్ లాగ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, I hope. So మీకు నచ్చితే మన లాగ్స్ డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.